Hello all, welcome back to my channel Akhi Jewellery. ఇది వచ్చేసి సీజెడ్ కాంబో సెట్ అండి. షార్ట్ చైన్, లాంగ్ చైన్, tikka, ear rings మొత్తం సెట్ కలిపి ఎయిటీన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే డెలివరీ చేస్తున్నానండి. ఇది వచ్చేసి hip belt eight double nine rupees మాత్రమేనండి. అసలు రీజనబుల్ ప్రైజెస్, ప్రీమియం క్వాలిటీ, అసలు సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి rice pearls chain with ear rings కలిపి ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ అండి. అయితే ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం అయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే subscribe my channel for more updates. అలాగే thank you for watching my channel, share my channel. Please join my WhatsApp group for more updates. Thank you everyone, thank you all.